సంక్రాంతి పండుగ సందర్భంగా టీజీఎస్ఆర్టీసీ ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సులను నడిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్కు వెయ్యి బస్సులను, మిగిలిన బస్సులను తెలంగాణలోని వివిధ జిల్లాలకు నడిపిస్తోంది. నగరంలోని ఎంజీబీఎస్, జేబీఎస్తో పాటు ప్రధాన ప్రాంతాల నుంచి బస్సులను నడిపిస్తోంది. నేటి నుంచి ప్రారంభమవుతున్న ప్రత్యేక బస్సులు ఈ నెల పదమూడవ తేదీ వరకు అందుబాటులో ఉంటాయని రంగారెడ్డి ఆర్టీసీ రీజనల్ మేనేజర్ శ్రీలత తెలిపారు. పండుగ సందర్భంగా టీజీఎస్ఆర్టీసీ చేస్తున్న ఏర్పాట్లపై రంగారెడ్డి రీజనల్ మేనేజర్ శ్రీలతతో ETV ముఖాముఖి.
సంక్రాంతి సందడి మొదలైంది. బస్టాండ్లకు ప్రయాణికుల తాకిడి కూడా పెరిగింది. ఈ రోజు నుంచే ప్రయాణికులంతా కూడా బస్టాండ్లకు భారీగా తరలి వస్తున్నారు, సొంతూర్లకు తరలి వెళ్తున్నారు. మనతో పాటు రంగారెడ్డి జిల్లా రీజనల్ మేనేజర్ శ్రీలత గారు ఉన్నారు. మేడం, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అసలు ఆర్టీసీ ఎన్ని బస్సులు నడుపుతుంది, ఎంతమంది ప్రయాణికులను తరలించనుంది?
ఈ సంక్రాంతి పండగ సందర్భంగా T G S R T C six thousand four hundred additional buses నడపాలని ప్లాన్ చేసుకున్నామండి. సో దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉన్నామండి.
ఈ పండుగ సందర్భంగా అంటే ఎప్పటి నుంచి ఈ బస్సులను ప్రారంభించనున్నారు? అంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వరకు కూడా రష్ ఎక్కువగా, రద్దీ ఎక్కువగా ఉంటుందని కూడా మీరు అనుకుంటున్నారు. ఆ రోజుల్లో ఎన్ని బస్సులు నడిపించాలనుకుంటున్నారు?
అంటే మనకి టెన్త్ నుంచి స్కూల్స్ హాలిడేస్ డిక్లేర్ చేశారండి. సో ప్రతిరోజు అంటే అదనంగా ఒక ఆరు వందలు ఏడు వందల బస్సులు అట్లా ప్లాన్ చేశామండి. సో నైన్త్ నుంచి థర్టీన్త్ వరకు మనకి ఎక్కువ రద్దీ టెన్త్ లెవెన్త్ కనిపిస్తుంది. సో ఈ అడిషనల్ బస్సెస్లో మెయిన్గా ఈ three days majority of the buses ఈ త్రీ డేసే ఆపరేట్ చేస్తామండి.
ఇక్కడ నుంచి నగరం నుంచి ఏ ఏ లొకేషన్ నుంచి, ఏ ఏ పాయింట్ల నుంచి బస్సులు నడిపిస్తున్నారు మేడం?
మన సిటీలో Uppal cross roads, Aramghar and L B Nagar నుంచి నడిపిస్తున్నామండి. అంటే ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి హనుమకొండ, మహబాద్, నర్సంపేట్, తొర్రూరు వెళ్ళే వాళ్ళకి అదనపు బస్సులు అందుబాటులో ఉంటాయండి. అట్లాగే ఎల్బీ నగర్ నుంచి ఖమ్మం, సూర్యాపేట్, కోదాడ్, విజయవాడ ఇటు ఇటు పక్కకు వెళ్ళే వాళ్ళకి బస్సులు అందుబాటులో ఉంటాయి. ఆరాంఘర్ నుంచి ఎక్కువగా మహబూబ్ నగర్, ఈ షాద్ నగర్ ఇటు పక్కకు వెళ్ళే వాళ్ళు అండ్ then Kurnool సెక్టర్కి వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళకి బస్సులు అందుబాటులో ఉంటాయండి.
బస్సుల మానిటరింగ్ కోసం కావచ్చు, లేదంటే ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరణ కోసం కావచ్చు, ఎంతమంది సిబ్బందిని మీరు కేటాయిస్తున్నారు?
అంటే ఇప్పుడు ప్రతి పాయింట్కి మేము సిబ్బందిని కేటాయించడం జరిగిందండి. త్రీ షిఫ్ట్స్లో అవైలబుల్గా ఉంటారు ఆఫీసర్స్. ఈచ్ పాయింట్లో minimum two to three officers ఉంటారు. వాళ్ళకి అసిస్టెన్స్గా అన్ని హోదాల సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే సెక్యూరిటీ వాళ్ళని కూడా పెట్టడం జరుగుతుందండి. విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ వాళ్ళని పెట్టడం జరుగుతుంది. అలాగే మనము పోలీస్ అండ్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకున్నాము. సో వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది పోలీస్ పర్సనల్ని డిప్లాయ్ చేయమని, అది ట్రాఫిక్ జామ్ కాకుండా చూడటం కోసం, ప్లస్ ఏదైనా పిక్ పాకెటింగ్ ఇవి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కాకుండా చూడటం కోసం వాళ్ళని డిప్లాయ్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
పండుగ సందర్భంగా నడిపించే ప్రత్యేక బస్సుల్లో మహాలక్ష్మి స్కీమ్, మహిళలకు ఉచిత రవాణా పథకాన్ని అమలు చేస్తారా, చేయరా?
ఇప్పుడు నేను చెప్పిన సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ బస్సెస్లో అరౌండ్ ఫోర్ థౌజండ్ బస్సెస్ మనకి ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగులే ఆపరేట్ చేస్తామండి. ఈ బస్సుల్లో మహాలక్ష్మి పథకం అనేది అమలు చేయబడుతుంది. సో దాంట్లో లేడీస్ అండ్ గర్ల్స్ వీళ్ళందరికీ ఫ్రీనేనండి.
ఆర్టీసీ అంటే మాది, మన అందరిది అని అందరూ అనుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రత్యేక బస్సుల్లో ఛార్జీలు ఎలా ఉండబోతున్నాయి?
అదనపు బస్సుల్లో అంటే రెగ్యులర్గా నడిచే షెడ్యూల్ సర్వీసెస్లో నార్మల్ ఛార్జెసే ఉంటాయండి. అదనపు బస్సుల్లో మటుకు ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా ఛార్జ్ చేయటం జరుగుతుందండి.
పండుగకు వెళ్ళేటువంటి ప్రయాణికుల కోసమే కాకుండా తిరిగి వచ్చే ప్రయాణికుల కోసం కూడా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మనం ఇప్పుడు వెళ్ళేటప్పుడు నైన్త్ నుంచి థర్టీన్త్ వరకు స్ప్రెడ్ అయ్యి ఉంటుంది ట్రాఫిక్ మూమెంట్ అండి. రిటర్న్ వచ్చేటప్పుడు మటుకు ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ నుంచి నైన్టీన్త్ ఆఫ్టర్నూన్ వరకు మొత్తం వచ్చేస్తారు అని మేము ఊహిస్తున్నామండి. దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. అంటే అవసరమైతే అక్కడున్న డిమాండ్ని బట్టి సిటీలో తిరిగే మెట్రో డీలక్స్ బస్సులు అవి కూడా మనం హనుమకొండ, ఈ కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్ ఇక్కడికి పంపించి అక్కడ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉండేటట్లు ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉందండి.
రిజర్వేషన్ సౌకర్యం ఎన్ని బస్సులకు అందుబాటులో ఉంచారు?
అంటే మనకి రిజర్వేషన్ ఫెసిలిటీని యాక్చువల్గా AP డెస్టినేషన్స్కి వెళ్ళే వాళ్ళే ఎక్కువ వాడుకుంటుంటారు. అండ్ మన తెలంగాణ వరకు చూస్తే ఖమ్మం వైపు ఎక్కువగా రిజర్వేషన్ సర్వీసెస్కి డిమాండ్ ఉంటుందండి. సో AP డెస్టినేషన్స్కి ఇప్పటికే మేము nine hundred and sixty services వరకు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. కొన్ని డెస్టినేషన్స్ విశాఖపట్నం, రాజమండ్రి, అమలాపురం ఇట్లా ఈ సర్వీసెస్లో ఒక eighty percent seventy to eighty percent reservations అయిపోయాయండి. సో ఒకవేళ సర్వీసెస్ కనుక అయిపోతే మళ్ళీ పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. విజయవాడ వైపు అయితే చాలా సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మనకి హన్మకొండ, కరీంనగర్, మహబూబ్ నగర్ వీళ్ళు బస్ స్టే బస్ స్టాండ్స్ లేకపోతే ఈ ప్లేసెస్కి వచ్చేసి అవుట్స్కట్స్లో ఉన్న ప్లేసెస్కి వచ్చేసి డైరెక్ట్గా ఎక్కేస్తుంటారు కాబట్టి మేము బస్సెస్ ఆన్ హ్యాండ్ పెట్టుకొని ఉంటాము, డిమాండ్ మేరకు నడిపిస్తుంటామండి.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఏపీకి తెలంగాణకు ఎన్ని బస్సులు నడిపిస్తున్నారు? ముఖ్యంగా ఏపీకి ఏ ఏ ప్రాంతాలకు నడిపిస్తున్నారు?
అంటే మనము అనుకున్న సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ బస్సెస్లో థౌజండ్ మటుకే AP డెస్టినేషన్స్ అండి, మిగిలినవన్నీ కూడా తెలంగాణ డెస్టినేషన్స్కే ఉంటాయి. సో లాస్ట్ ఇయర్ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు అరౌండ్ టూ థౌజండ్ బస్సెస్ నడిపించారు. ఈ ఇయర్ థౌజండ్ బస్సెసే నడిపిస్తామని చెప్పారు. కాబట్టి ఆ డిమాండ్ అంటే ఇంక్రీజ్ డిమాండ్ని మీట్ అవ్వటానికి టీజీఎస్ఆర్టీసీ సన్నద్ధంగా ఉందండి. అవసరమైతే ఎక్సెస్ బస్సెస్ అంటే అటుపక్కకి నడిపించడం జరుగుతుంది. ఇప్పుడైతే థౌజండ్ బస్సెస్ అయితే ప్లాన్ చేసుకున్నామండి ఓపీఆర్ఎస్లో ఆంధ్ర డెస్టినేషన్స్కి. దా అది ఇంకొక ఐదు వందలు అలా కూడా పెంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Okay madam, thank you. ఇది సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే టీజీఎస్ఆర్టీసీ ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు పైచిలకు బస్సులను నడిపిస్తున్నామని అంటున్నారు. పండుగ కోసం నడిపించేటువంటి ప్రత్యేక బస్సులకు అదనంగా యాభై శాతం ఛార్జీలను కూడా వసూలు చేస్తున్నట్లు రంగారెడ్డి ఆర్ఎం శ్రీలత మేడం అంటున్నారు. కెమెరామెన్ దాసుతో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.